Welcome to H Today. శ్రీకాకుళంలో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఏర్పాటు చేసిన ప్రజా ఉద్యమ కార్యక్రమంలో మాట్లాడుతున్న టెక్కలి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ పేరాడ తిలక్.
అతిథి పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ ధర్మాన ప్రసాదరావు గారు, జిల్లా పార్లమెంటరీ పరిశీలకులు పెద్దలు తమ్మినేని సీతారాం గారు, పార్టీ జిల్లా పరిశీలకులు కుంభా రఘుబాబు గారు, అలాగే డాక్టర్ అప్పలరాజు గారు, గొర్లె గారు, నత్త రామారావు గారు, మరి అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ సోదరి మనే విజయ గారు, మరి అలాగే ఎమ్మెల్సీ విక్రాంత్ గారు, మరి స్టేజ్ని అలంకరించిన అనేక మంది పెద్దలకు, వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్! జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! కోటి సంతకాల ఉద్యమాన్ని, కోటి సంతకాల ఉద్యమాన్ని మీ అందరికీ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను. కోటి సంతకాల ఉద్యమం అంటే ఇది రాష్ట్రంలో జరుగుతున్న పెద్ద దోపిడీని అడ్డుకట్ట వేయడానికి కోసం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలిపించారు. ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని వ్యవస్థల్ని ప్రైవేట్ పరం చేస్తూ ఆయన అనుకూలమైన మనుషుల్ని ఆయన అనుకూలమైన వర్గాలకి అప్పచెప్పడానికి కోసం ఒక పథకం ప్రకారం చేస్తున్న ఈ దోపిడీని ఈవేళ అడ్డుకట్ట వేయడానికి కోసం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పిలిపిస్తే ఈ రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రతి ఇంటికెళ్ళి వాళ్ళు తలుపు తట్టి ఒకటే మాట చెప్పారు, ఈ ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమైతే పేదవాడు తాలూకా ఆర్థిక స్థితిగతులు దెబ్బతింటాయి, పేదవాడు డాక్టర్ గా చదువుకోవాలంటే ఇబ్బంది పడవలసిన పరిస్థితి వస్తుంది, పేదవాడు వైద్యం చేసుకోవాలంటే ఇబ్బంది పడవలసిన పరిస్థితి వస్తుంది. అందుకు ప్రతి ఒక్కరూ కూడా నడుము కట్టి జగన్మోహన్ రెడ్డి వెనక నడుస్తామా అంటే ప్రతి ఒక్కరూ అడుగులో అడుగేసి ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి ఇంటిలో ఉన్న మహిళ, ప్రతి ఇంట్లో ఉన్న విద్యార్థి, యువత పెద్ద ఎత్తున ఒక ఉద్యమ రూపంలో జగన్మోహన్ రెడ్డికి బాసాటగా నిలబడి కోటి ముప్పై లక్షల మంది సంతకాలు పెట్టారంటే ఇది ప్రజా ఉద్యమం అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. ఇది ప్రజా ఉద్యమం. ఏ ఉద్యమం ఇది? ఏ ఉద్యమం ఇది? ఈ రాష్ట్రంలో ఇది ఒక పెద్ద ఎత్తున జరుగుతున్న ప్రజా ఉద్యమం. రెండో మాట మీకు చెప్తున్నాను, దోపిడీ. ఈ రోజు మనం చూస్తున్నాం, ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు, సచివాలయ వ్యవస్థ నిర్వీర్యం చేశారు, ఈ వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేశారు, వైద్యాన్ని నిర్లక్ష్యం చేశారు, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేశారు. అన్ని వ్యవస్థల్ని నిర్లక్ష్యం చేస్తూ పేదవాడికి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు మన పోరాటం కొనసాగించాలా, మన ఉద్యమాన్ని కొనసాగించాలా. ప్రతి పేదవాడి వెనుక వైఎస్ఆర్ పార్టీ ఉందని, ప్రతి పేదవాడి వెనుక వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఉన్నారని ఈ ఉద్యమం ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ మనం చేస్తూ ఈ జిల్లాలో జరుగుతున్న దోపిడీని ఒకసారి మీకు చెప్తున్నారు. ఈవేళ ధాన్యం సేకరణ జరుగుతుంది. ధాన్యం పెద్ద ఎత్తున ఈ జిల్లాలో పంటలు జరిగితే, తుఫాను వచ్చి ఒక పక్క నష్టం జరిగితే దానికి పరిహారం ఇవ్వలేదు. ఈ జిల్లాలో ఉన్న వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఏం చేశారో ఒక్కసారి చూడండి. ఈ తుఫానులో ఒక్క రూపాయి అయినా పేదవాడికి నష్టం జరిగితే ఇచ్చారో లేదో ఆలోచించమని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. రెండో భాగం చూడండి. ఈవేళ ఒక ధాన్యం బస్తా పైన ఎనభై కేజీల ధాన్యం మీద ఐదు కేజీలు తీసుకుంటున్నారు. ఒక మనం అనుకుంటున్నాము, రైతు అనుకుంటున్నాడు, ఏ మిల్లరు కొనడం లేదు. మిల్లర్లు, మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి, అతని కుటుంబ సభ్యులందరూ ఏకమైపోయి ఒకే పక్షానికి సహాయం చేస్తున్నారు. దా దోపిడీని అడ్డుకొట్టుకోవాల్సిన అవసరం మనకుంది. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం, ఒక బస్తా కదా, ఐదు కేజీలే కదా అంటే ఐదు కేజీలు మనం చేస్తే పదహారు లక్షల టన్నులు ఈ జిల్లాలో దోపిడీ జరుగుతుంది. అంటే ఎనభై నలభై లక్షల రూపాయలు, నలభై వేల కోట్ల రూపాయలు దోపిడీ జరుగుతుంది. ఇది కేవలం అచ్చెన్నాయుడు కుటుంబానికి, అచ్చెన్నాయుడు వర్గానికి, ఆయన కుటుంబం దోపిడీ చేస్తున్నారు. రెండో మాట చూసుకోండి, ఈ జిల్లాలో అనేకమైన పరిశ్రమలు ఉన్నాయి. దానిలోనే గ్రానైట్ పరిశ్రమ ఒకటి. ఈ జిల్లాలో గ్రానైట్ పరిశ్రమ అంతా కూడా ఈ ఉమ్మడి జిల్లాలో ముప్పై ఎనిమిది మండలాల్లో ఒకే ఒక మండలంలో, కేవలం కోటబొమ్మాళి మండలంలోనే పాలిషింగ్ యూనిట్లు ఉన్నాయి. పాలిషింగ్ యూనిట్లన్నీ కూడా అనేక మంది కోటబొమ్మాలి. ఇది నిన్న మొన్న జరిగిన సంఘటన కాదు, నలభై సంవత్సరాల నుంచి ఒక ప్రాంతంలోనే ఈ పాలిషింగ్ యూనిట్లు జరుగుతున్నాయి. దీన్ని మీరు విషయం ఈవేళ చూస్తే గ్రానైట్ పరిశ్రమలో కూడా పెద్ద ఎత్తున దోపిడీ జరుగుతుంది. నేను అడుగుతున్నాను అచ్చెన్నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, ఈ రాష్ట్రంలో ఏఎంసీ అనే సంస్థ విజయనగరం వరకు ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో, ఇరవై ఐదు జిల్లాలలో ఏఎంసీ అనే వ్యవస్థని, ఏజెన్సీని రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. శ్రీకాకుళం జిల్లాలో మాత్రం లేదు. ఈ మైనింగ్ వ్యాపారం అంతా కూడా కేవలం కోటబొమ్మాళిలో ఉన్న పాలిషింగ్ యూనిట్ల ద్వారా, టెక్కల్లో జరుగుతున్న గ్రానైట్ వ్యాపారం వల్ల ఒకే కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది. అందుకే ఈ జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ నాయకులందరికీ నేను కోరుతున్నాను, టెక్కలు రండి, ఒక్కసారి చూడండి. పద్నాలుగు గ్రామీణ కొండలు దోసుకొని ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున దోపిడీకి కారకులైన కిందిరాపు కుటుంబాన్ని ధైర్యంగా అడగవలసిన, నిలదీయవలసిన అవసరం, ఆ దోపిడీని అరికట్టవలసిన అవసరం మన అందరి పైన ఉందని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. ఈ దోపిడీలు అరికడితే గానీ పేదవాడికి మేలు జరగదు. పేదవాడికి మేలు జరగాలంటే ప్రతి ఒక్కరూ సహకారం అందించాలి. మీ అందరికీ నేను కోరుతున్నాను, టెక్కల్లో జరిగిన ఆ దోపిడీ కోసం మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని జిల్లా నలుమూలల వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఆ ఉద్యమంలో పాల్గొనాలని మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా విన్నవిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటూ thank you.